Hello, welcome to Maguva channel. యువతుల్ని వేధించిన డింపుల్ హయతి అంత క్రూరంగా ప్రవర్తించిందా? టాలీవుడ్ ఐటమ్ గర్ల్గా పేరు తెచ్చుకున్న హీరోయిన్ డింపుల్ హయతి మరోసారి వివాదంతో వార్తల్లోకి ఎక్కింది. గద్దలకొండ గణేష్లో జర జర సాంగ్తో ప్రేక్షకులను ఆకట్టుకున్న డింపుల్ సినిమాల్లో పెద్దగా సందడి చేయలేకపోయినప్పటికీ వివాదాల ద్వారా తరచూ మీడియాలో హైలైట్ అవుతుంది. తాజాగా ఆమె తన ఇంటికి పని మనుషులపై హింసాత్మకంగా వ్యవహరించిందనే ఆరోపణలు వచ్చాయి. డింపుల్ ఇప్పటి వరకు చేసిన చిత్రాలు పెద్దగా హిట్ కాలేదు. కానీ ఆమెకు సంబంధించిన వివాదాలు మాత్రం ఎక్కువగా చర్చకు వస్తున్నాయి. ఇప్పటికే ఆమె అసభ్య ప్రవర్తన, వాహనాన్ని డ్యామేజ్ చేశారనే దానిపై ఐపీఎస్ అధికారి కేసు నమోదు చేశారు. తాజాగా డింపుల్ ఓ ఇద్దరు యువతుల్ని వేధిస్తున్నారనే విషయం హాట్ టాపిక్ అయ్యింది. తన పెంపుడు కుక్కలను చూసుకునేందుకు ఒడిశాకు చెందిన ఇద్దరు యువతులను పని కోసం తెచ్చుకుందట డింపుల్. కానీ వారికి వేతనం ఇవ్వకపోవడం, అసభ్య పదజాలంతో దూషించడం, భయపెట్టడం వంటివి చేసిందనే ఆరోపణలు వస్తున్నాయి. మీరు నా చెప్పులంత వాల్యూ చెయ్యరు, మీరు ఎంత, మీ బతుకులెంత అంటూ సదరు అమ్మాయిలతో డింపుల్ భర్త దురుసుగా ప్రవర్తించారని చెబుతున్నారు. జీతం అడిగితే ఇంట్లో నుండి బయటకు పంపేస్తారట. ఇక నా భర్త లాయర్, నన్ను ఏమీ చెయ్యలేరు అంటూ డింపుల్ సదరు అమ్మాయిలపై దారుణమైన వ్యాఖ్యలు చేశారని ఓ మహిళ వీడియోలో తెలియజేసింది. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. మొన్నటి వరకు హెల్త్ ఇష్యూలతో సతమతమవుతూ ఏడాదికి పైగా సినిమాలకు దూరంగా ఉన్న డింపుల్ ఇప్పుడు సినిమా అవకాశాల కోసం ట్రై చేస్తూనే ఎక్కువగా వివాదాల్లో నిలుస్తూ వస్తుంది. సినిమాల కన్నా వివాదాలతోనే ఆమె పేరు ఎక్కువగా వినిపిస్తుంది. ఇక గల్ఫ్ అనే సినిమాతో కెరీర్ ప్రారంభించిన డింపుల్ గద్దలకొండ గణేష్, కిలాడి, రామబాణం లాంటి చిత్రాల్లో కనిపించినప్పటికీ అన్ని చిత్రాలు ఘోర పరాజయాలను మూటగట్టుకున్నాయి. హిందీ, తమిళ భాషల్లో కూడా సినిమాలు చేసినా పెద్దగా గుర్తింపు రాలేదు. అయితే ఈ వివాద నేపథ్యంలో నెటిజన్లు డింపుల్ వ్యక్తిగత జీవితంపై ఆసక్తి చూపిస్తున్నారు. ఆమె భర్త ఎవరు, పెళ్ళెప్పుడైంది అనే ప్రశ్నలు సోషల్ మీడియాలో చర్చకు దారితీస్తున్నాయి. గతంలో ఆమెతో కలిసి ఉన్న వ్యక్తిని ఫియాన్స్ గా పిలిచినా వివాహం జరిగిందా అన్న దానిపై స్పష్టత లేదు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GR TV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.